హాయ్, హలో, నమస్తే ఆల్. ఎలా ఉన్నారు అందరూ? I hope you are all doing good.
Moral stories. ఈ రోజు నీతి కథ చూద్దాం. ఒక పల్లెటూరిలో అన్వి అనే చలాకీ పాప ఉండేది. కాని ఆమెకి చిన్న విషయానికే కోపం, అలసట ఎక్కువ. ఒక రోజు సాయి పెన్సిల్ తీసుకుందంటూ కోపంగా బ్యాగ్ విసిరేసింది. అమ్మ, తాతయ్య చూసి ఆలోచనలో పడ్డారు. తాతయ్య అడిగాడు.
అమ్మా అన్వి, రోజుకి 10 నిమిషాలు యోగ చేస్తే మంచిదని నాన్న చెప్పేవాడు. నువ్వూ ట్రై చెయ్యి.
అన్వి: తాతా, అది పెద్ద వాళ్లకు కదా. నాకు ఎందుకు? అయితే తాత మాట విని మరుసటి రోజు నుండి యోగ చేయడం మొదలెట్టింది అన్వి. మొదట్లో బోర్గా అనిపించినా, రోజుకో కొత్త భంగిమ నచ్చడం మొదలైంది. శ్వాస వ్యాయామం, సూర్య నమస్కారం ఆమెకు ఇష్టమయ్యాయి. ఒక వారం గడిచేసరికి అన్వి మారిపోయింది. కోపం తగ్గింది, అలసట తగ్గింది, చదువుపై దృష్టి పెరిగింది. స్నేహితులు అడిగారు. అన్వి, నువ్విలా మారిపోయావేంటి? అన్వి: యోగ మాయలా ఉంటుంది. మీరు ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. బోధన. Moral of the story. Yoga చేస్తే మనస్సు ప్రశాంతం, శరీరం బలంగా మారుతుంది. ప్రతిరోజు కొద్ది నిమిషాలు యోగకు కేటాయిస్తే జీవితం బాగుపడుతుంది. Happy International Yoga Day. If you like my videos, please like, share and comment. ఇలాంటి మరిన్ని మోరల్ స్టోరీస్, పొడుపు కథలు కావాలి అంటే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. SS creativity.